చేస్తుండే వెనకాల నుంచి కావాలా అందరూ అయిపోతారు. సరే సార్, అందరే తుఫానే దగ్గర కావాలా కరెక్ట్గా తెచ్చింది బాగుంది. అందరూ అయిపోతున్నాం, ఎర్రలు అయిపోతున్నాం. డ్యాన్స్ ఎర్రలు వెళ్ళిపోతుంది. అయినా కాదు కదా, ఆడిపోయాడు. రామా అంటాడు. దార దారిపోతున్నా.
Palleturi Vetagadiకి స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కూడా భావిస్తూ మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు గోవాలో ఒక బోట్ అయితే తిరగబడిపోవడం అన్నది జరిగింది. దానికి ఎంతోమంది పైకి లాగాలని కృషి చేస్తున్నారు. చూశారు కదా. అయితే అక్కడ ఏం జరిగిందో ఏంటో మనకైతే తెలియదు. ప్రస్తుతం అయితే వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. హాయ్ ఫ్రెండ్, మనం చూస్తున్నాం కదా, ప్రస్తుతం అయితే ఈ బోటు తిరగబడిపోవడం అన్నది మనము చూసాం. అయితే ఇప్పుడు ఆ బోట్లో పనిచేసిన వ్యక్తులు మన మత్స్యకారులే చాలా మంది వేటకెళ్ళి చాలా మందికి దెబ్బలు తగిలిపోవడం అన్నది కూడా జరిగింది. ప్రస్తుతం అయితే ఆ బోట్లో ఉన్న వ్యక్తికి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు అంటే ఎలా తిరగబడిపోయింది ఒకసారి తెలియదు.
ఇంజినాలు ఆగిపోయాయి కదా, ఇంజినాలు ఆగిపోయి ఇంజినాలు అయిపోయి సైడ్ కార్లు ఏంటంటే మరి థర్మల్ కట్టిన కార్లు విరిగిపోయాయి. విరిగిపోయి అతకెళ్ళి తిరగేసి
మరి ఎవరికైనా దెబ్బలు తగిలాయి?
మరి మరి తగిలింటే చెప్పలేవు, నాకే తగిలింది కాదు.
ప్రస్తుతం అయితే చిన్న చిన్న దెబ్బలు కొంతమందికే తగిలాయి. మనతో ఉండేటువంటి మన మత్స్యకారులకైతే ఒక వ్యక్తికి దెబ్బలు చాలా రక్తము రాదు కానీ లోపలైతే దుమ్ముకి తగిలేటట్టుగా అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే చూడ చూడండి ఒకసారి, కాలు చాలా వాసిపోవడం అన్నది జరిగింది. ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నాం, ఇక్కడ చాలా వాసిపోవడం అన్నది జరిగింది. ఇది అలాగే చాలా మంది కూడా చాలా దెబ్బలు తగిలిపోయాయి, నడవలేని పరిస్థితిలో అయితే ఉన్నారు.
నలభై నలభై.
ఇక్కడ చాలా దారుణం. ఇక్కడ వేట చేయాలంటే ఇటువంటి ఓడిల్లో చాలా కష్టతరమైనటువంటి ప్రక్రియ ఇది. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, మొత్తము ఈ ఏరియా మొత్తము ఇక్కడ మత్స్యకారులే ఉంటారు. ఇదంతా కూడా ఇటువంటి ప్రక్రియలో చాలా మంది కష్టపడుతూ తన కుటుంబాన్ని పోషించుకుని ఇంత దూరం వచ్చినప్పుడు కూడా ఇటువంటి సమస్యల్ని ఎదుర్కోవడం అన్నది జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఆ ఓడి అయితే పైకి రావాలంటే సుమారు ఎన్ని గంటలు పడుతుంది అయితే మనం చెప్పలేము. కానీ అయినప్పుడు కూడా మనోళ్ళు అయితే కష్టపడుతూ చాలా మంది సాయం చేయడానికి అయితే ఇక్కడికి రావడం అనేది జరిగింది కదా. అంతమంది దీన్ని లాగడానికి అంత ప్రయత్నాలు చేస్తున్నారు.
చాలా కష్టతరమైనటువంటి ప్రక్రియ ఇది. ఎందుకంటే ఇవన్నీ మత్స్యకారులకి మత్స్యకారులే చాలా ఇటువంటి సంఘటనల్ని ఎదుర్కొంటుంటారు. ఎంతో కష్టతరమైనటువంటి ప్రక్రియ ఇది. ఎందుకంటే ఇది మత్స్యకారులు సముద్రం లోపలికి వెళ్ళేసి కొన్ని చేపలు తెద్దామంటే ఇటువంటి పరిణామాలకి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చినటువంటి మత్స్యకారులందరూ కూడా ఒక మధ్యతరగతికి సంబంధించినటువంటి వ్యక్తులేని, ఒక పూట గడిస్తే గాని దిక్కులేని స్థితిలో ఉండేటువంటి మత్స్యకారులు అయినప్పుడు కూడా ఎంతో కొన్ని రాష్ట్రాలని దాటించుకొని ఈ గోవా వచ్చి ఇక్కడ వేట చేసి కుటుంబాలని పోషించుకోవడానికి ఎంత దూరం అనేది రావడం అన్నది జరుగుతుంది. అయినప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఎన్నో సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. చూశారు కదా, ఇది ఎంత గట్టిగా లాగితే కానీ ఎంతమంది లాగుతున్నారు చూశారు కదా. ఓకే గాయ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.